అండి, welcome back to our channel. ఈరోజు మనం పెసరట్టు పులుసు రెడీ చేసుకుందామండి. ఈ ఎండాకాలంలో ఇది తింటే చాలా చలువ చేస్తుంది ఒంటికి. పెసరపప్పు చారు కాసుకోవడము, పెసరపప్పు కూర ఇలా చేస్తూనే ఉంటాం కదా. వెరైటీగా పెసరట్టుతో పులుసు పెట్టుకుందాం, చాలా బాగుంటుంది. దీనికోసం ఒక పెసరట్టు అనేది కొంచెం మందంగా వేసుకోవాలి. మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా మీడియంగా వేసుకోవాలండి. సన్నగా వేసుకుంటే పులుసులో కరిగిపోతుంది అట్టు అనేది, లావుగా వేసుకుంటే పులుసు అనేది పట్టదు. కాబట్టి మీడియంగా వేసుకొని చుట్టూ ఆయిల్ వేసి మంచిగా రెండు వైపులా కాల్చుకోవాలి. కాలిందో లేదో చూడండి. మరీ పచ్చి పచ్చిగా ఉంటే లోపల ఉడకదనమాట. అందుకోసం చూసి రెండు వైపులా మంచి కలర్ వచ్చేలాగా చూడండి, ఎంత మంచి కలర్ వచ్చింది. అవును, మీలో ఎంతమందికి పెసరట్టు అంటే ఇష్టం? దీనికి పెసరట్టు ఉప్మా కాంబినేషన్ భలే ఉంటుందండి, చాలా బాగుంటుంది. అల్లం పచ్చడితో తింటే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అట్టు వేసుకొని రెండు వైపులా కాల్చుకున్నాం కదండి, దీన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుందాము. దీన్ని మంచిగా నాలుగు సైడ్లు ఇలా నిలువుగా అడ్డంగా కట్ చేసి చాకుతో అయినా సరే మీకు ఎలా వీలైతే అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. మరీ సన్నగా మాత్రం వేసుకోకుండా కొంచెం మందంగా ఉండేటట్టు ట్రై చేయండి. మనము కొంచెం లావుగా ఉంటే ఏంటంటే మనం పులుసులో ఉడకబెట్టినప్పుడు అది మనకు తింటూ ఉంటే అదొక మంచి ఫీలింగ్ ఉంటుంది. సన్నగా వేసారనుకోండి అసలు మనకి పెసరట్టు తిన్న ఫీలింగ్ ఉండదన్నమాట. చూసారు కదా, అలా ఆ మందం ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టి స్పూన్ జీలకర్ర వేసి దాంట్లోనే 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని కట్
2 ఉల్లిపాయలు వేసుకోండి. గ్రేవీ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకొక ఉల్లిపాయ వేసుకోవచ్చు. నేను మీడియంగా 2 ఉల్లిపాయలు మాత్రం వేశాను. పెసరట్టులో సాల్ట్ ఉంది కాబట్టి కొంచెం ఉల్లిపాయలు మగ్గేలా కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసి ఉల్లిపాయలు అనేది బాగా మగ్గించుకోండి. ఉల్లిపాయ మగ్గితే కొంచెం గ్రేవీలాగా ఉంటుంది, మగ్గకుండా వేస్తే కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది అనమాట. కాబట్టి ఉల్లిపాయ బాగా మగ్గించుకోండి. మీరు ఎంతమంది పెసరట్టు పులుసు పెడతారో కూడా చెప్పండి. పునుగులు కూడా వేసుకొని పులుసు పెట్టుకుంటారు, చాలా బాగుంటుందండి, మీరు ట్రై చేయండి. ఇప్పుడు ఉల్లిపాయలు మొత్తం వేగాక ఒక 1.5 స్పూను కారం వేసి వాటిని కూడా మంచిగా ఉల్లిపాయలు మగ్గించాక చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదా, దాన్ని మంచిగా పిసికేసి రసం వేసేయండి. ఒక టీ గ్లాస్తో 2 గ్లాసులు వేయండి, ఒక గ్లాస్ వరకు వాటర్ వేయండి. మీరు తినే పులుపుని బట్టి వేసుకోండి, ఎక్కువ తినే వాళ్ళు అయితే ఇంకొంచెం వేసుకోవచ్చు. నేనైతే 2 గ్లాసుల వరకు వేసి అలాగే కొన్ని వాటర్ కూడా వేస్తున్నాను, ఎందుకంటే ఒట్టి చింతపండు పులుసు పులుపు ఉంటుంది కదండి. ఇప్పుడు ఉప్పు కారం అన్నీ చూసుకొని మంచిగా అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ముందే వేస్తే మెత్తగా అయిపోతాయి అని చెప్పేసి నేను ఇప్పుడు వేస్తున్నాను అనమాట. ఇలా అన్నీ వేసేసిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న పెసరట్టు ముక్కలు కూడా అందులో వేసేసుకోండి.
మనం చేపల పులుసులో చేప ముక్కలు ఎలా వేస్తామో అలా నెమ్మదిగా అన్నీ ఒక్కొక్కటిగా వేసేసేయండి. బాగా కలిపేయకుండా చేప ముక్కల్లాగే పైన పైన కలుపుతూ ఉంచండి. వీటిని చక్కగా ఒక 15 నిమిషాల వరకు మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఉడికించండి. ఎక్కువ హై ఫ్లేమ్ మీద ఉడికిస్తే ఏమవుతుందంటే పులుసు అనేది దగ్గర పడుతుంది, కానీ పీసుకు అనేది అంటే పెసరట్టుకు అనేది అస్సలు పట్టదనమాట. కాబట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక 15 మినిట్స్ ఉడికించుకున్నారంటే ఎంత టేస్ట్గా ఉంటుందో మళ్ళీ మళ్ళీ అదే పెట్టుకుంటారు మీరు.
ఆ పులుసు అనేది పెసరట్టుకు పడితేనే దాని టేస్ట్ బాగా తెలుస్తుందండి. కాబట్టి ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు చక్కగా ఉడికించుకోండి. మధ్య మధ్యలో కదుపుతూ ఉండండి, ఎందుకంటే ముక్కలు అడుగు అంటకుండా ఉంటాయి అన్నమాట. కదిపేయకుండా ఇలా మీరు ముక్కని ఇలా మనం గరిటెతో నొక్కితే మెత్తగా విందో లేదో మీకు తెలిసిపోతుందండి. ఇది చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా తీయగా కారంగా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఒకసారి చేశారంటే ఎప్పుడు పెసరట్టు వేసుకున్నా మీరు ఈ పులుసు ట్రై చేస్తారనమాట, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. నచ్చితే లైక్ చేసి
సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. తప్పకుండా ట్రై చేయండి.